Hi friends, welcome back to our channel. చూడండి, నువ్వుల లడ్డు ఫస్ట్ నల్ల నువ్వులు తీసుకున్నాను చూడండి. అందులో ఇలాచి పౌడరు కొంచెం వేసుకోవాలండి, ఒక 5-6. ఒక చటాకిలో అంతా ఇవి తీసుకున్నాను చూడండి నువ్వులు. అందులో తగినంత బెల్లం వేసుకోవాలండి. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకుంటే తక్కువనే వేసుకోవచ్చు అండి. సరిపడంత బెల్లం వేసుకొని మిక్స్ పట్టుకొని ఇలా రౌండ్గా లడ్డు కట్టుకోవాలండి. నువ్వుల లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా అలాగే చెనగల లడ్డు కూడా చేయాలండి. ఇప్పుడు టేస్టీగా, చాలా టేస్టీగా వచ్చాయండి. చూడండి, మిక్సీ పట్టుకొని ఈ విధంగా లడ్డు కట్టుకుంటే సరిపోతుందండి. ఇలా సరిపోయిందండి. బెల్లం కూడా స్వీట్ కూడా సరిపోయింది. ఎక్కువ ఉంటే కూడా తినాలనిపించదండి, కొంచెమే వేసుకోవాలి బెల్లం తగినంత. ఈ విధంగా ఇలా రౌండ్గా చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, బెల్లం ఇలా కొంచెం మెత్తగా దంచి పెట్టుకుంటే మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా కలిసిపోతుందండి. చెనగల లడ్డు కానీ, పుట్నాల లడ్డు కానీ, నువ్వుల లడ్డు కానీ చేసుకునేటప్పుడు ఇలా ఫస్ట్ దంచి పెట్టుకోండి బెల్లాన్ని. ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి శనగలు కూడా మనకి ఎన్ని లడ్డూలు ఎంత కావాలో అంత వేసుకోవాలండి. చూడండి, ఈ గ్లాస్తో మూడు వేసాను, ఇంకొకటి వేసుకుందామండి. ఇప్పుడు కొంచెము మెత్తగా చేసి పెట్టుకున్నటువంటి ఇలాచీని ఇందులోనే వేసుకుందామండి. చూడండి, ఇంత వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. మెత్తగా అయ్యాక తగినంత కొంచెం కొంచెము ఈ బెల్లాన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇంకా కొంచెం ఉన్నాయి కదా, మరోసారి కొంచెం ఇలా అనుకుని మిక్సీ పట్టుకుందామండి మొత్తము. చూడండి, ఇలా అయింది కదా, ఇంకా కొంచెం ఉన్నాయి చూడండి. ఇవన్నీ కొంచెం బాగా మెత్తగా కావాలండి అవి కూడా. ఇది ఒకసారి తిప్పుకుందామండి. ఇప్పుడు బెల్లం వేసుకుందామండి కొంచెం కొంచెము. చూసుకోవాలండి, కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. బెల్లము ఒకేసారి వేస్తే తీయగా అయిపోతుంది కాబట్టి స్వీట్ ఎక్కువ అయిపోతుంది. మిక్సీ పట్టుకోవాలి.
ఒకసారి ఇందులో వేసుకోవాలండి మొత్తము. చూడండి, ఇలా మొత్తం వేసుకొని ఒకసారి బెల్లము శనగలు మొత్తం కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. ఎందుకంటే బెల్లం ఒకే దగ్గర ఉంటుంది, శనగలు ఒక సైడ్ ఉంటుంది కాబట్టి మొత్తము కలిసేటట్టు ఇలా కలుపుకొని ఒకసారి మరోసారి చెక్ చేసుకోవాలండి. స్వీట్ అయిందో లేదో, బెల్లం అయిందో లేదో అనేది చెక్ చేసుకొని సరిపోతేనేమో లడ్డు కట్టుకోవాలండి, లేదంటే ఇంకొంచెం బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సరిపోయిందండి బెల్లము. ఇప్పుడు రౌండ్గా ఉండలు కట్టుకోవడమేనండి, లడ్డు కట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చేసుకొని ఇలా ఇవి నువ్వుల లడ్డు ఎలా కట్టుకున్నామో సేమ్ అలానే కట్టుకోవాలండి చెనగల లడ్డు కూడా. ఏం లేదండి, ఇందులో శనగలు, తగినంత బెల్లము, ఇలాచీలు అంతే వేసానండి. ఇందులో కూడా సేమ్ అండి, నువ్వులు, బెల్లము, ఇలాచీలు.
ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి. ఇలాంటి వీడియోతో మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.